Hi guys, this is Vishal. చాలా రోజులుగా వీడియోస్ అనేది పెట్టట్లేదు. దానికి కారణం ఏంటంటే మన ఇంటి గృహప్రవేశం. అందుకని చెప్పేసి వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు వన్ మంత్ నుంచి. ఈసారి రెగ్యులర్గా పోస్ట్ చేయాలని నేను ఫిక్స్ అవుతున్నా. అండ్ ఇది నిజం. అండ్ ఇంకోటి ఏంటంటే మన gifts ఏవైతే వచ్చినాయో అవి అన్బాక్సింగ్ చేస్తాను. ఆల్రెడీ చేసేసి మీకు చూపించాలని చెప్పేసి ఇది నాకు వచ్చిన గిఫ్ట్లో I like the two gifts అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇంకా ఉన్నాయి, పార్ట్ 2 చేద్దాము. పార్ట్ 1 అనమాట ఇది. Hi guys, this is Vishal. చాలా రోజులుగా వీడియోస్ అనేది పెట్టట్లేదు. దానికి కారణం ఏంటంటే మన ఇంటి గృహప్రవేశం. అందుకని చెప్పేసి వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు వన్ మంత్ నుంచి. ఈసారి రెగ్యులర్గా పోస్ట్ చేయాలని నేను ఫిక్స్ అవుతున్నా. అండ్ ఇది నిజం. అండ్ ఇంకోటి ఏంటంటే మన gifts ఏవైతే వచ్చినాయో అవి అన్బాక్సింగ్ చేస్తాను. ఆల్రెడీ చేసేసి మీకు చూపించాలని చెప్పేసి ఇది నాకు వచ్చిన గిఫ్ట్లో I like the two gifts అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇంకా ఉన్నాయి, పార్ట్ 2 చేద్దాము. పార్ట్ 1 అనమాట ఇది. యా, మనం ఫస్ట్ గిఫ్ట్కి వస్తే ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. ఆ గిఫ్ట్ చూద్దాం. ఇది ఆల్రెడీ మేము సీల్ అనేది ఓపెన్ చేసేసాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి గిఫ్ట్లు అయితే మాకు చూసారు కదా, ఏనుగు. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది అనమాట. చాలా బరువు కూడా ఉంది. ఏమో కేజీ అర కేజీ ఉంటుందేమో, అంత బరువుగా ఉంది ఇది. నెక్స్ట్ ఇంకో ఐటెం చూద్దాం. నెక్స్ట్ కూడా సేమ్ ఇదే ఏనుగు వచ్చింది. రెండు అనమాట, రెండు ఏనుగు వచ్చింది. ఇది సేమ్, ఇది రెండు 2 kgs ఉంటాయి. చాలా బరువు ఉంది అబ్బాయి ఇది, లైక్ మెటల్ లా ఉంది, అంత బరువు ఉంది. తర్వాత మనకి ఇష్టమైన శ్రీరామ్ ఇది వచ్చింది. సిల్వర్ అంట, ప్యూర్ సిల్వర్ అని చెప్పేసి ఉంది. నాకు తెలిసి ఇది ఒక 1000 అలా ఉండొచ్చు, 1000 or 500 అలా ఉండొచ్చు. చాలా బాగుంది అది. ఇలాంటివి బాగుంటాయి ఏంటంటే ఫ్రేమ్స్ పెట్టుకోవడానికి, బ్రేస్లెట్స్ కానీ ఇలాంటి సిల్వర్ ఐటమ్స్ బాగుంటాయి. ఇంకోటి చూద్దాము. పెద్ద పెద్ద ఫ్రేమ్, పెద్ద ఫ్రేమ్ వచ్చింది. నాకు అది నచ్చింది, ఇక్కడ పెడదాం అనుకుంటున్నాము ఆ ఫ్రేమ్ వచ్చేసి. ఎందుకంటే లైక్ మనం వీడియోస్ అయితే చేస్తాం కదా, బాగుంటుంది వెనకాలని చెప్పేసి ఫ్రేమ్ కోసం ఆ ఫ్రేమ్ చూపిస్తుంది చూడండి. యా, ఇది ఆ ఫ్రేమ్. ఇది మొత్తం అమ్మాయిల తప్ప ఇంకెవరు లేరు. బట్ ఇలా ఇక్కడ వస్తుంది అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ చెప్పండి దీనికోసం. చాలా పెద్ద ఫ్రేమ్ ఇది. చూడండి, నేను కనబడను, చూసారు కదా, నేను అదే కనబడను, అంత పెద్ద ఫ్రేమ్ ఉంది ఇది. బట్ చాలా బాగుంది ఫ్రేమ్ అయితే. సారీ, యా ఫ్రేమ్ అయితే చాలా బాగుంది. ఇది మన ఎక్స్పెన్సివ్ గిఫ్ట్లో నాకు నచ్చిన గిఫ్ట్లో ఇది ఒకటి అనమాట. లైక్ భలే ఉంది కలర్స్. ఆర్టిస్ట్కి అయితే ముందు అట్రాక్ట్ అవుతారు అంటే నేను ఆర్టిస్ట్ కూడా ఫస్ట్లో. నెక్స్ట్ ఇంకోటి చేద్దాము. నెక్స్ట్ వచ్చి ఓకే ఇది అయితే లాస్ట్ చూపిస్తాను, ఎందుకంటే the most attractive గిఫ్ట్లో ఇది నెంబర్ 1 అని చెప్తాను అనమాట. చాలా మందికి నచ్చుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇది క్లాక్. బేసిక్గా మనం గృహప్రవేశం ఏం చూస్తాం, గడియారాలే చూస్తాము. పేర్లు దీనిలో లేవు అబ్బా. నేను వచ్చినప్పుడు మొత్తం అన్ని చింపేసాను. ర్యాపర్స్ కూడా పక్కన పడేసి సంచిలో వేస్తారు, సుఖ సంచిలో. వచ్చేటప్పుడు తీద్దాం అనుకున్నాను. ఇదనమాట గడియారం అనేది. ఇది వాల్ కూడా పెట్టుకోవచ్చు, బయట వాల్స్కి చెప్పగా తెలుసు కదా మనకి. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, వచ్చిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ ఆల్ పెట్టుకోండి. మనం 15,000 సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ అప్డేట్, చాలామందికి వీడియోస్ ఎడిటింగ్ చేయాలంటే యూట్యూబ్లో ఎడిటింగ్ రాదు. అలాంటిగా నేను చేస్తాను, తక్కువ ప్రైస్గా చేస్తాను. నాకైతే డిఎం చేయండి ఇన్స్టాగ్రామ్లో యశు అఫీషియల్కి, YESHU OFFICAL VLOGSకి DM చేస్తే ఆటోమేటిక్గా నేను అనేది మీకు రెస్పాండ్ అవుతాను. ఆ రెస్పాండ్ అవ్వడం బట్టి మీరు ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకోటి gifts దగ్గర ఉందాం. యా ఏం చేస్తారు కదా, వెంకటేశ్వర స్వామి ప్రతి ఇంట్లో ఉండాల్సిన ఇది ఫ్రేమ్ అనమాట. ప్రతి ఇంట్లో ఉంటుంది. ఆ హిందూస్ ప్రతి ఇంట్లో అయితే ఈ ఫ్రేమ్ ఖచ్చితంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి అంటే ఎమోషన్ మనకి తిరుపతి ఏదైనా వెంకటేశ్వర స్వామి అంటే we are emotion for Venkateswara Swamy. మనం చిన్నప్పుడు ట్రిప్ వెళ్ళాలనుకుంటే ఎక్కువ తిరుపతే వెళ్తాం, ఎందుకంటే బాండ్ అలా ఉండిపోయింది మనకి. చిన్నప్పుడు గుళ్ళు కంటే ఏదోలా అనిపించింది, ఇప్పుడు గుళ్ళకి అలా అనిపిస్తుంది, అంత బాగుంది అనమాట. ఇది వెంకటేశ్వర స్వామి. ఎక్కువ వెంకటేశ్వర స్వామిలో వచ్చినట్టున్నారు, చూద్దాము photos. So this is వినాయకుడు. లైటింగ్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఇది లైటింగ్స్ కూడా పెట్టుకుందాము. ఎలా ఉందో కూడా చూడాలి కదా లైటింగ్స్.
యా, ఇలా వచ్చింది. వెంకటేశ్వర స్వామి లైటింగ్ అన్నీ కలిపి బాగుంది. రైట్, ఇలా పెట్టుకుంటే it's look very బ్యూటిఫుల్గా ఉంది, బాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి డిజైన్ కింద మనకి డైమండ్లా ఉంటాయి కదా, ప్లాస్టిక్ డైమండ్స్ అవి అంటించారు, దానివల్ల లుక్ బాగా వచ్చింది. ఇది కూడా థర్డ్లో మంచిది అనమాట. చాలా బాగుంది వినాయకుడు వచ్చేసి. మా గృహప్రవేశం వీడియో పెట్టాలంటే దీనికి మినిమం 100 లైక్స్ నుంచి 50 లైక్స్ దాకా రావాలి. అండ్ 10 కామెంట్స్ దాకా గృహప్రవేశం వీడియో అని చెప్పేసి చెప్పండి. ఎందుకంటే గృహప్రవేశం వీడియో అయితే లైక్ చాలా బాగా వచ్చింది, క్వాలిటీతో సహా చాలా బాగా అయితే తీసాము. అండ్ గృహప్రవేశం ఫొటోస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అది గృహప్రవేశం ఫొటోస్ వచ్చేసి నేను కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇలా వ్లాగ్స్ చేస్తూ ఉంటుంది అనమాట, ఎక్కడ ఆపను. ఇండిపెండెన్స్ డే కూడా వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా చేస్తాం మా కాలేజ్లో కూడా. యా, ఇది వచ్చేసి ఇంకో బ్లాక్. ఇక్కడ మనం ఏంటంటే బేసిక్గా మన ఫ్యామిలీ ఫొటోస్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ ప్లేసెస్లో బ్యాక్ సైడ్ ఇవన్నీ తీసేసి వెనకాల అయితే పెట్టుకోవాలి. ఇంకా మనం బ్యాటరీ వేసుకోవాలి, అప్పుడు రన్ అవుతుంది. ఇది కూడా చాలా బాగుంది గిఫ్ట్ అయితే. ఈ గిఫ్ట్లో వచ్చేసి ఫస్ట్ టైం అయితే ఇది గిఫ్ట్లు అనమాట. ఎందుకంటే పెద్ద అకేషన్ అంటే ఇదే అనమాట. అది పొన్నడ వంశంలో మా వంశంలో బాగా ఎక్కువ పెద్ద అకేషన్ అంటే ఇదే, పెళ్ళి కాకుండా. ఎందుకంటే గృహప్రవేశం కదా, గృహప్రవేశం అనేది ప్రతి ఒక్కరు మీట్ అవుతాము, సందడి సందడిగా ఉంటుంది. అది కూడా వీడియో అయితే పెడతాను, ఆ సందడి వీడియోస్ కూడా పెడతాను. మేము శంకుస్థాపన నుంచి గృహప్రవేశం ఇంట్లో దిగేదాకా వచ్చామంటే అది తెచ్చుకోండి. అండ్ నెక్స్ట్ యా చూసారు కదా, this Radhakrishna and Venkateswara Swamy. మనకు ఇది రెండు చెప్ప కదా, వెంకటేశ్వర స్వామి ఆల్రెడీ రెండు వచ్చినాయి. ఈ రెండు లాస్ట్ అనమాట గిఫ్ట్లో. మనకి ఇంకో గిఫ్ట్ ఉంది, ఆ గిఫ్ట్ కోసం చాలా ఆపాను మిమ్మల్ని. వెంకటేశ్వర స్వామి ఇది మనకి ఎప్పుడైతే బయట పెట్టుకోవడానికి కానీ, లేకపోతే బయట నుంచి మా గది బయట పెట్టుకోవడానికి కానీ బాగుంటుంది. బెడ్రూమ్స్లో దేవుడి ఫొటోస్ వద్దు, బాగోదు, యాస్థిక్గా ఉండాలి ఏదన్నా. అందుకని చెప్పేసి లాస్ట్ మీకు చాలా ఇష్టమైన దేవుడు, అమ్మాయి అయితే వాడు చచ్చిపోతారు అనమాట. అలాంటి ఫ్రేమ్ చాలా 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 బాగుంది. అది చెప్తాను. ఈ రాధాకృష్ణ ఫోటో చాలా బాగుంది బ్రో. మినిమం చూసారా, ఇక్కడ మనకి డిజైన్తో స్టోన్స్ డిజైన్ అనమాట, లైక్ ప్లాస్టిక్ స్టోన్స్ అయితే ఉంటాయి కదా, ఆ డిజైన్తో వచ్చింది. బిల్డ్ క్వాలిటీ సూపర్ అనమాట అంటున్నాను కదా, it's very nice, చాలా బాగుంది. ఇది మనకి ఏంటంటే ఇది ప్యాటర్నే చేశారు, మనకి ప్యాడ్ ఉంటుంది కదా ఎగ్జామ్ ప్యాడ్, అలా దాని మీద చేశారు. ఇది ప్రింటింగ్ కానీ డిజైనింగ్ కానీ అదిరిపోయింది అనమాట నిజంగా, అంత బాగుంది గిఫ్ట్.
యా, చూసారుగా, మా గృహప్రవేశం వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో గృహప్రవేశం #గృహప్రవేశం అని చెప్పేసానండి. లేకపోతే #YESHU OFFICIAL చేయండి. ఇప్పుడు దాకా చూసారా, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ ఆల్లో పెట్టుకోండి. అండ్ మళ్ళీ మీట్ అవుదాం ఇంకో వీడియోతో. గృహప్రవేశం వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మీరు టార్గెట్ కంప్లీట్ చేసినా కంప్లీట్ చేయకుండా అండ్ చూస్తారు కాబట్టి నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మినిమం ఒక 50 ల్యాక్స్ టార్గెట్ ఇస్తున్నాను, అది కంప్లీట్ చేసేసండి. And thanks for watching. Stay tune YESHU OFFICIAL. రోజు వ్లాగ్స్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మనం అయితే ఒకటి పెద్దగా ప్లాన్ చేసాము, అది కూడా చెప్తాం, ఓకేనా? Stay tune YESHU OFFICIAL. Bye.